ఓం శ్రీ గురుభ్యో నమః. షిరిడి సాయి నామం పాట. నిత్యం మానోట శ్రీ సాయి నామ జపం, మాయదలో గురు సాయి రామ్ మంత్రజపం. సాయి సాయి శరణం, శ్రీ సాయి రామ్ శరణం. సాయి సాయి శరణం, శ్రీ సాయి రామ్ శరణం. ఆ షిరిడి నిలయాన ఆనందమున్నది, ఆ సాయి నామ మంత్రం మధురంగానున్నది. ఆ సాయి దివ్య రూపాలు అపురూపమైనవి, ఆ సాయి రామ్ గురుబోధలు నిజమైనవి. నిత్యం మా నోట శ్రీ సాయి నామ జపం, మా ఎదలో గురు సాయి రామ్ మంత్ర జపం. సాయి సాయి శరణం, శ్రీ సాయి రామ్ శరణం. సాయి సాయి శరణం, శ్రీ సాయి రామ్ శరణం. నిజం షిరిడి సాయి సన్నిధిలోనున్నది, మంగళకరం షిరిడి సాయి రూపంలోనున్నది. మనోజ్ఞత సాయిరాం గురువులోనున్నది, ముక్తిధామం షిరిడి చెంతకు చేరమన్నది. నిత్యం మా నోట శ్రీ సాయి నామ జపం, మా ఎదలో గురు సాయిరాం మంత్రజపం. సాయి సాయి శరణం, శ్రీ సాయిరాం శరణం. సాయి సాయి శరణం, శ్రీ సాయిరాం శరణం. ఓం శ్రీ గురుభ్యో నమః.